ఏంటి బాబు పెళ్ళి కావాలా పెళ్ళి? ఒక్కసారి ఈ స్టోరీ వినండి. పెళ్లి కాని ప్రసాదులు ఎవరైనా ఉంటే అప్పుడు ఆలోచించుకోండి, అది ప్రేమ పెళ్ళా లేకుంటే పెద్దలు కుదిరించిన పెళ్ళి అనేది ఇక మీ ఇష్టం. Operation honeymoon. నమస్తే, నేను మీ పిఎన్ఆర్. ఇప్పుడు ఎందుకు ఆపరేషన్ హనీమూన్ అన్నానంటే, అదేంటి మొన్నటి వరకు మనం ఆపరేషన్ సింధూర్ అనుకున్నాం కదా, ఇదేంటి అనుకున్నారా? అదే మరి ఇక్కడ మన భారతదేశంలో రోజు రోజుకి జరుగుతున్న కొన్ని చిత్ర విచిత్రమైన మర్డర్లు తెలుసుకుంటే అలాగే ఉందన్నమాట. పేర్లు అలా పెట్టాల్సి వస్తుంది. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచ్చరామి. ఇప్పుడు ఇవెందుకు చెప్పాల్సి వచ్చిందంటే, గత వారం పది రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన, సో అందువల్ల ఇప్పుడు ఇది చెప్పాల్సి వచ్చింది. కామేచ, సో ఇక్కడ ఏంటంటే కోరికలు, ఆస్తులు, సొంత లాభం కోసం ఏదైనా చేయడం కోసం అది కామం అనమాట. అలాంటివన్నీ కూడా వదిలేసి నేను నీతో ఎల్లప్పుడూ ఉంటాననేది కామేచ. మోక్షేచ అంటే మరణం తర్వాత లభించేది. సో ఇప్పుడు ఎవరైతే సోనం అనే వ్యక్తి ఉన్నదో తను అదే పనిని ఫాలో అయిందనమాట. పెద్దలు కుదిర్చిన పెళ్ళి, మార్చిలో పెళ్ళి ఫిక్స్ అయింది. మే పదకొండున వివాహం జరిగింది. అలాగే మే ఇరవైన వాళ్ళు హనీమూన్కి బయలుదేరారు. అనుకున్నది జమ్మూ కాశ్మీర్, కానీ వెళ్ళింది మేఘాలయ. ఇరవై ఒకటిన వాళ్ళు మేఘాలయలోని షిల్లాంగ్లో బాలాజీ గెస్ట్ హౌస్లో ల్యాండ్ అయ్యారనమాట. ఆ రోజు అక్కడ ఉన్నారు. ఇరవై రెండున ఒక అద్దెకి ఒక స్కూటీ తీసుకున్నారు. అక్కడ నుండి వాళ్ళు బయలుదేరారు. ఎక్కడికంటే మోలాకి యాక్ అనే ఒక గ్రామానికి బయలుదేరారు. అక్కడ వాళ్ళు తీసుకున్న స్కూటీని పార్క్ చేశారు. అది కూడా పార్కింగ్ ఏదంటే ట్రావెలర్స్ ఎవరైతే టూరిస్టులు ఉంటారో వస్తారో అక్కడ పెడతారో అక్కడ పార్క్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు లివింగ్ రోడ్ వంతెనను చూడడానికి వెళ్ళారన్నమాట. అక్కడ నుంచి నెక్స్ట్ డే మే ఇరవై మూడో తారీఖు నాడు, నేను ఇవి ఏదైతే చెప్తున్నానో ఆ డేట్స్ గుర్తుపెట్టుకోండి. మే ఇరవై మూడో తారీఖు నాడు ఇద్దరు గాయబ్, అంటే I mean లేరు, ఎవరికి ఫోను లేదు, ఏది లేదు, ఫోన్లు మిస్ ఏది కూడా లేదన్నమాట. కాంటాక్ట్లో లేరు. ఏం జరిగింది అసలు, ఏం జరిగింది, ఎవరు వీళ్ళు, ఈ జంట ఎక్కడి నుంచి వచ్చారనేది ఎవరికి తెలియదు. సో మిస్సింగ్ కేసు అనేది నమోదైంది. అది కూడా ఎక్కడి నుంచి, మధ్యప్రదేశ్ ఇండోర్ నుండి. మధ్యప్రదేశ్ ఇండోర్ నుండి మిస్సింగ్ కేసు అనేది నమోదైంది. అది ఎక్కడ, మేఘాలయ షిల్లాంగ్ ఇక్కడ అనమాట. మే ఇరవై నాలుగు నుండి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా వీళ్ళు వెతుకుతూనే ఉన్నారు. పోలీసులు దీన్ని కేవలం ఒకే యాంగిల్లో, అంటే అది గుట్టలు అడవులు ప్రాంతం కదా, ఆ విధంగా ఎక్కడైనా స్లిప్ అయి పడిపోయారేమో ఏదో అన్న కోణంలో వెతుకుతున్నారు. మరియు ఎవరైనా కిడ్నాప్ ఇట్లా చేసుంటారేమో అన్న ఒక యాంగిల్లో వెతుకుతున్నారు, అంతే, అంతకు మించి ఏమీ లేదు.
జూన్ రెండు డెడ్ బాడీ దొరికింది. అది కూడా ఎక్కడ? వ్యాస్ డాంగ్ అనే ఒక ప్రదేశం దగ్గరలో. కథం. ఆ శవాన్ని చూసిన తర్వాతకి పోలీసులకు ఖచ్చితంగా అనుమానం వచ్చింది. అదేంటంటే దాని మీద తలపై కొట్టినట్టు, శరీరంపై బాగా కొట్టినట్టుగా ఉందన్నమాట. దానికి కొంత దూరంలోనే ఒక గొడ్డలి ఉంది. అది కూడా ఆ గొడ్డలి ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది అనమాట. సో అది కూడా అక్కడికి సంబంధించింది కాదు. సో పోలీసులు అయితే ఒకటైతే కన్ఫర్మ్ చేశారు, ఏంటి ఇది ఎవరు కావాలని చేశారు, మర్డర్ చేశారు, అది కూడా బయటి వ్యక్తులు. ఇంతటి వరకు అయితే కన్ఫర్మ్ చేశారు. అసలు ఎవరు ఈ వ్యక్తి, ఎక్కడి నుండి వచ్చారు, ఎందుకు వచ్చారు, హత్య ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు? రాజా రఘువంశీ, అతని కుటుంబం మధ్యప్రదేశ్ ఇండోర్లో ఉంటుంది. ఒక ట్రాన్స్పోర్ట్ వ్యాపారి. సోనం అనే అమ్మాయితో తనకి వివాహం జరిగింది. మనందరికీ తెలిసిందే, మనం మామూలుగా చూస్తుంటాం, కొంచెం ఉన్నవారు ఏం చేస్తారంటే పెళ్ళైన తర్వాతకి సరదాగా హనీమూన్ వెళ్తుంటారు, అది కామన్ అది. సో అలాంటి ట్రిప్పే ఇది. ఆ ట్రిప్లో భాగంగానే రాజా రఘువంశీని మర్డర్ చేయించేవాడు. అది ఎవరు, ఇది అన్ని వివరాల్లోకి ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్దాం. రాజ్ కుష్వాహా ఇతనే ఈ క్రైమ్ థ్రిల్లర్కి, సస్పెన్షన్ థ్రిల్లర్కి మెయిన్ డైరెక్టర్. ప్రొడ్యూసర్ ఏమో సోనం. గుర్తుపెట్టుకోండి, రాజా కుష్వాహా, మీరు పేర్లలో కన్ఫ్యూజ్ కాకండి. రాజా రఘువంశీ పెళ్లి కొడుకు, హత్య గావింపబడ్డవాడు. రాజా కుష్వాహా లవర్ బాయ్. అసలు ఎవరి కుష్వాహా? ఈ కుష్వాహా ఎవరంటే సోనం అనే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పనిచేసే వ్యక్తి. వాళ్ళ ఆఫీస్, వాళ్ళ ఇంట్లో, అంటే I mean అక్కడ వాళ్ళకి సంబంధించిన పనిలో చేసే వ్యక్తి అనమాట. అతనిలో ప్రేమలో పడింది, ప్రేమాయణం నడిపింది సోనం. ఈ రాజా కుష్వాహా సోనం కంటే కూడా చిన్నవాడు, వయసులో చిన్నవాడు అయినా సరే ప్రేమకు అవధులు ఉండవు, గుడ్డి ఇది అంటారు శవ. అందుకు ఇది ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్ అనమాట. ఇప్పుడు అది నిరూపితం కూడా అయింది. సోనం రాజా కుష్వాహాలకు ముందుగానే తెలుసు అనమాట. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరి క్యాస్ట్ వేరు. సో వాళ్ళకి పెళ్ళి అనేది చెయ్యరు వాళ్ళ పెద్దలు అనేది. సో వాళ్ళు మరి ఏం చేయాలి? సో అందుకోసం ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారు, అదే ఈ మర్డర్. సోనం వేసిన ప్లాన్ ఏంటంటే, మనమైతే పెళ్ళి చేసుకుందే, కాకపోతే పెళ్ళైన కొద్ది రోజులకి హనీమూన్కి వెళ్ళిన తర్వాతకి అక్కడ నుంచి అతను చనిపోతే, సో నేను విడో అంటే విధవరాలుగా అయితే ఇంట్లో ఉంటాను కదా, మా నాన్న అప్పుడు నీకు తన బిడ్డ అలా ఉండడం కంటే కూడా ఎవరికో ఒకరికి ఇచ్చి చేయడం మంచిదని చెప్పేసి నీకు ఇచ్చి చేస్తారని చెప్పేసి ఇది ప్లాన్ వేశారు. అది కూడా వాళ్ళకి పెళ్ళి జరిగిన మూడు రోజుల తర్వాతకి, గుర్తుపెట్టుకొని ఈ డేట్స్, పెళ్ళి జరిగిన మూడు మూడు రోజుల తర్వాతకి. సో ఇప్పుడు వీళ్ళు అనుకున్నట్టుగానే ప్లాన్ని అమలు చేశారనమాట. మే ఇరవై తారీఖు నాడు బయలుదేరారు. అక్కడి నుంచి జమ్మూ కాశ్మీర్ అనుకున్నారు, కానీ మేఘాలయ వచ్చారు. మేఘాలయలో మొత్తం కూడా టికెట్స్ అన్నీ కూడా తనే బుక్ చేసింది. ఓన్లీ పోవడానికి, రావడానికి లేదు. అదేంటి అంటే ఎప్పుడు వస్తామో ఏంటో తెలియదు అని సమాధానం చెప్పింది. ఇంకొకటి ఇక్కడ మిస్టేక్ ఏంటంటే, మిస్టేక్స్ కూడా మీరు అండర్లైన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా ఇలాంటి చెడ్డ పని చేయాలనుకున్నప్పుడు ఈ ఫోన్ ఉందే, ఇలాంటి ఆన్లైన్ సంబంధించిన ఏది కూడా వాడకూడదు. వీళ్ళు వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాడుతున్నారు.
అది మైనస్, అది ఒక పెద్ద మిస్టేక్. తను బంగారం అంతా కూడా పెట్టుకుంది, తన బంగారంతో పాటు తన హస్బెండ్ది కూడా బంగారం పెట్టుకుని రండి, మనం అక్కడ ఫోటోలు ఏదైనా ఏదైనా చేద్దామని చెప్పింది. సో వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చిందన్నమాట. ఎవరైతే రాజా రఘువంశీ ఉన్నారో వాళ్ళ అమ్మకి నువ్వేంటి పెద్దగా బంగారం ఇంట్రెస్ట్ చూపవు కదా, ఎందుకు వేసుకున్నావురా అంటే తను సోనం వేసుకోమన్నామని చెప్పేశాడు. సరే పర్లేదులే మన కోడలే కదా అని చెప్పేసి వాళ్ళు ఓకే అన్నారు. తగిన గోల్డ్ బంగారం అంతా కూడా, సారీ నగదు కూడా అంతా తీసుకున్నారు, బయలుదేరారు. ఇప్పటి వరకు సోనం అనుకున్నట్టుగానే అంతా జరిగింది. అక్కడ నుంచి మేఘాలయ వచ్చారు, మేఘాలయ నుంచి షిల్లాంగ్, షిల్లాంగ్ నుంచి అనుకున్న ప్లేస్కి వెళ్ళారు. అక్కడ నుండి ఎవరైతే తన లవర్ ఉన్నాడో రాజ్ కుష్వాహా, తను మాత్రం ఇండోర్లోనే ఉన్నాడు, వాళ్ళ కుటుంబంతో ఉన్నాడు. అక్కడ నుండి తనకి ఎప్పుడెప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే అన్ని లొకేషన్ పంపిస్తూనే ఉంది. అంత ముందుకు చేసిన ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తను చేసిన పెద్ద మిస్టేక్. సో తనని చంపడం కోసం ముగ్గురుని ఎంచుకున్నారన్నమాట. సుఫారీ ఇచ్చి, అంటే డబ్బులు ఇచ్చి, విశాల్, ఆకాష్, ఆనంద్ కుర్మి, వీళ్ళ ముగ్గురు కూడా మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళే. వీళ్ళ ముగ్గురు కూడా వీళ్ళని ఫాలో అవుతూ వాళ్ళు దిగిన రెస్టారెంట్కి ఒక కిలోమీటర్ దూరంలో దిగారు. అక్కడ స్టే చేశారు. అక్కడ నుంచి ఆ స్కూటీని కూడా ఫాలో అవుతూ వెళ్ళారు. అక్కడ నుంచి ఫోటోలు దిగుదామని చెప్పేసి వీళ్ళు ఒక్కడికి దిగి ఎత్తైన లోయలు పర్వత ప్రాంతాల దగ్గర దిగారు. ఆ తర్వాత వీళ్ళు మేము కూడా మధ్యప్రదేశ్ సంబంధించిన వాళ్ళే అని అన్నారు. సో ఇప్పుడు మనం కామన్గా ఒక మిస్టేక్ ఏం చేస్తామంటే, ఏదైనా అవుట్ ఆఫ్ కంట్రీకో లేదంటే భాష రాని ఏదైనా రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అక్కడ మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఎవరైనా కలిస్తే మనోళ్ళే అన్న ఒక ఫీలింగ్ వస్తుంది, మనం మాట్లాడుతున్నాం. సేమ్ అదే మిస్టేక్ అక్కడ రాజా రఘువంశీ చేశాడనమాట. మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే కదా, మన హిందీ మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి. ఎందుకంటే అది మేఘాలయ, అక్కడ వాళ్ళకు లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది, మనకు అది రాదు. సో మన వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మనకు కూడా కొంచెం ఒక ధైర్యం ఉంటుంది కదా. సో అదొక పెద్ద మిస్టేక్ అనమాట. తన భార్య వీళ్ళు వచ్చిన ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళలో ఒకరితో టచ్అప్లో ఉంది. అంటే మేము ఈ లొకేషన్లో ఉన్నాము, మీరు ఇక్కడికి రండి అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళతోటి టచ్అప్లో ఉంది. ఆ డీటెయిల్స్ కూడా పోలీసులకి చేరాయన్నమాట. తను ఖచ్చితంగా ఒక పర్టికులర్ ప్లేస్కి వెళ్ళిన తర్వాతకి తను చెప్పేసింది చంపేసేయండి అని, తన భర్తని చంపేసేయండి అని చెప్పేసింది అనమాట. అప్పుడు వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసిన గొడ్డల్ని, ఎంత దిమాగ్ తక్కువ అండి, ఆన్లైన్లో బుక్ చేశాడు ఎవరైనా గొడ్డల్ని? ఒక్కసారి ఆలోచించండి. అది కూడా ఇండోర్లో మధ్యప్రదేశ్ నుంచి దాన్ని ట్రావెల్ చేసి అక్కడ తీసుకెళ్లారు. అదే అనమాట వీళ్ళు చేసిన మిస్టేక్ కూడా. సో అక్కడ క్రూరంగా తనని వేసేశారు. ఎంత బాధాకరమైన ఒక్కసారి ఆలోచించండి. తనకి పెళ్ళి ఇష్టం లేకపోతే లేదని చెప్పొచ్చు కదా, ఎవడు కొడుతున్నాడు? ఇప్పుడు ఒక అమాయకమైన ఒక ప్రాణం మిమ్మల్ని నమ్మితే ఆఖరికి ఇది గతి.
అయితే వీళ్ళు చంపేశారు, అయిపోయింది. ఇరవై మూడో తారీఖు నుంచి కూడా వీళ్ళ ఫోన్ లేదు కూడా కలవట్లేదు. ఈ కేసు మిస్సింగ్ కేసు లాగానే పోలీసులు సెర్చ్ చేస్తున్నారు. అయితే జూన్ రెండో తారీఖు నాడు డెడ్ బాడీ దొరికిందని చెప్పాం కదా. సో దొరికింది, తనని ఇండోర్ తీసుకొచ్చారు. తను చేయాల్సిన పనులన్నీ కూడా తన కార్యక్రమాన్ని చేసేశారు. ఆ కార్యక్రమంలో ఎవరైతే తన బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో తను పార్టిసిపేట్ చేశాడు, వాళ్ళందరినీ కూడా ఓదార్చాడు తల్లిదండ్రుల్ని. ఎందుకంటే సింపతి రావాలి కదా, సింపతి రావాలి కదా. సో చూసారా ఎంత అబ్బో, ఒక కమల్ హాసన్ రజనీకాంత్ గారు ఉంటే ఎక్కువ యాక్ట్ చేశాడు. అలా చేశాడు, అయిపోయింది. ఆ తర్వాతకి మేడం గారు ఎవరైతే ఉన్నారో సోనం, తను అక్కడి నుంచి ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళీ ఇండోర్ వచ్చింది. ఇండోర్ వచ్చేసి మధ్యప్రదేశ్లో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని కలిసింది, రాజా కుష్వాహాని. కుష్వాహాని కలిసి అక్కడి నుంచి మళ్ళీ యూపీ వెళ్ళారు, గజియాబాద్ తను వెళ్ళింది. అక్కడ నాకేం తెలియదు, I don't know అన్నట్టుగా గజియాబాద్లో ఒక దాబా దగ్గరికి వెళ్ళి కూర్చొని నాకు ఎవరు మత్తు మందు ఇచ్చారు, మమ్మల్ని ఇది చేశారు, మా ఆయనని చంపేశారు అని చెప్పేసి నాకేమైందో తెలియదు అని చెప్పేసి కహానీలు చెప్పింది అనమాట. కల్లి బుల్లి కహానీలు, నా నోట్లో ఏలు పెడితే కొరకలేను అన్నట్టుగా చెప్పింది అనమాట, ముఖం అంతా మార్చి. ఫోన్ ఎక్కడ అంటే మాత్రం ఫోన్ పగిలిపోయింది, ఖరాబ్ అయిపోయింది అని చెప్పింది. ఎంత పిచ్చి కాకపోతే ఫోన్ పగిలిపోతే ఈ రోజుల్లో డేటా ఉండదా దాంట్లో? మనం ఎవరెవరికి ఫోన్ చేసామని లిస్ట్ ఉండదా? నీ దగ్గర ఉండకపోవచ్చు, మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. కామన్ సెన్స్ వాడాలి. ఫోన్ పైనంగా పలకొడితే ఏమొస్తుంది నీకు? అనవసరం కదా, బుద్ధి తక్కువ ఎదవలంతా. సో నా ఫోన్ పగిలిపోయిందని చెప్పింది. కానీ తను మాత్రం అక్కడి నుంచి ఇండోర్ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ కాశీకి వెళ్ళి కాశీ నుంచి గజియాబాద్ వెళ్ళారు. సో ఇదంతా కూడా తన ఫోన్ అప్పటిదాకా ఉంది, మధ్యలోనే దాన్ని తీసేసింది అనమాట. అప్పటికి పోలీసులకు డౌట్ వచ్చింది. ఇప్పుడు మనం చెప్పుకున్నామే కొన్ని మిస్టేక్స్, ఏంటవి? తను వన్ వే అంటే వెళ్ళడానికి మాత్రమే టికెట్స్ బుక్ చేయడం, వాళ్ళ అమ్మ గారికి చెప్పారు కదా బంగారం ఇంత ఉంటే తీసుకెళ్ళింది తను అని చెప్పేసి, ఇది ఒక డౌటు. మళ్ళీ ఆ సోనం ఫోన్ నుండి మళ్ళీ మళ్ళీ చాలాసార్లు అంత ముందుకు ఆ రాజా కుష్వాహాకు ఫోన్ వెళ్ళడం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండడం, వాట్సాప్ చాట్ ఉండడం, తనకి లొకేషన్ పంపించడం, మళ్ళీ ఎవరైతే మనం చెప్పాం కదా విశాల్ ఆనంద్ కుర్మి వాళ్ళు, వాళ్ళతో కాంటాక్ట్లో ఉండటం. అయితే వాళ్ళతో కాంటాక్ట్ ఉన్నప్పుడు తన లొకేషను వాళ్ళ లొకేషను సేమ్ ప్లేస్లో ఉందన్నమాట. అలా దొరికిపోయింది తను. అప్పుడు ఆ విధంగా తనని పట్టుకెళ్ళారు మేఘాలయ. సో అక్కడికి పోయాక అంతా కుండ బదలు కొట్టినట్టు తెలిసిపోయింది చేసింది తనే అని. అయితే ఈ లోపల ఇదంతా జరుగుతున్నప్పుడు పెళ్లి కూతురు I mean Sonam వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో తను ఏమంటున్నాడంటే, లేదు మా అమ్మాయి ఇలా చేసి ఉండదు, తనకేమీ తెలియదు, మేము ఈ విషయంలో హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తాము, central home minister Amit Shah దగ్గరికి వెళ్తా ఉన్నారు. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళేంత స్టేటస్ ఉంది అంటే ఒకసారి ఆలోచించండి, తన కూతురు మీద అంత నమ్మకం ఉన్నప్పుడు మరి తను చేసిన మిస్టేక్స్ ఏంటి? ఇవన్నీ మిస్టేక్స్ కాదా? వాళ్ళ దగ్గర ఆ మేఘాలయ సీఎం గారు అసలు ఇన్వాల్వ్ అయ్యి చెప్పారన్నమాట వాళ్ళ దగ్గర, మా దగ్గర we have evidence అని. ఒక్కసారి ఆలోచించాలి.
మేఘాలయ పోలీసులు చెప్తున్నారు కదా, వాళ్ళ ముగ్గురిని కూడా మేము అరెస్ట్ చేసాము, వాళ్ళందరూ కూడా డీటెయిల్స్ కాల్ డీటెయిల్స్ తీసుకున్నామని చెప్పేసి. రాజా కుష్వాహా, సోనం మరియు ఆ విశాల్ ఆనంద్ కుర్మి వీళ్ళవి కూడా లొకేషన్స్ కూడా అన్ని మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పారు కదా. అయినా వాళ్ళ తండ్రి గారు మాత్రం నా బిడ్డ నీతి మంత్రాలు బుద్ధి మంత్రాలు అని ఇంకా చెప్తూనే ఉన్నాడు. నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి నా ఇప్పుడు కొన్ని అప్డేట్స్ వచ్చాయి. వాటి ప్రకారం ఏంటంటే తల్లిదండ్రులకు ముందే తెలుసు అని, ముందే తెలుసు ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది, అందుకనే వీళ్ళు త్వర త్వరగా వేరే వాళ్ళని చూసి పెళ్లి చేశారని చెప్పేసి. అయితే ఇక్కడ రెండు సందేహాలు ఉన్నాయన్నమాట. ఒకవేళ తల్లిదండ్రులకు తెలిస్తే, అంటే I mean వేరే వాళ్ళని ప్రేమించిందని, ప్రేమించిన అబ్బాయి అనే అతను తనే కదా రాజ్ కుష్వాహా, తను మరి వాళ్ళ దగ్గర ఎందుకుంటాడు అంటే నాకు వచ్చిన డౌట్. ఒకసారి ఆలోచించండి. వాళ్ళ కుటుంబంలోనే తిరుగుతున్నాడు, అబ్బాయి చనిపోయినప్పుడు వాళ్ళందరి చుట్టూ తిరుగుతున్నాడు, ఓదార్స్తున్నాడు కదా, అలా ఎలా ఉంటాడు? ముందే తెలిస్తే ఉండరు కదా. అయితే ఈ స్టోరీలో మొత్తానికి కూడా ఎవరంటే రాజ్ కుష్వాహా మరియు సోనం, వీళ్ళిద్దరే మెయిన్ విలన్స్ అని మొత్తం ప్రపంచానికి కూడా తెలిసిపోయింది. సో దయచేసి ఆడపిల్లలైనా ఎవరైనా సరే మీరు ఎవరైనా ప్రేమిస్తే కనుక ఖచ్చితంగా మీరు మీ తల్లిదండ్రులకి చెప్పండి, ఒప్పించే ప్రయత్నం చేయండి. అంతేగాని అనవసరంగా ఎదుటివారి ప్రాణాలని తీయకండి. దయచేసి అర్థం చేసుకోండి. చంపేస్తే జీవితాంతం శిక్ష పడుతుందన్న విషయం తెలుసు కదా, మరి అదేదో అలాంటి నిర్ణయం తీసుకోవడానికి ముందే కుండ బద్దలు కొట్టి నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు, నాకు అవసరం లేదు అని చెప్పొచ్చు కదా. పెళ్లి చేసుకోవడం ఎందుకు, వాడి లైఫ్ని ఖరాబ్ చేసుకోవడం ఎందుకు? చాలామంది చేస్తున్నది ఇదే ఈ రోజుల్లో. మీ లైఫ్ని ఖరాబ్ చేసుకోకండి, ఆలోచించండి. మనం ఏం నిర్ణయం తీసుకున్నా సరే పెద్దల్ని కన్సల్ట్ కండి దయచేసి. మర్డర్ చేసేంత ధైర్యం మీలో ఉన్నప్పుడు ముందుకు వచ్చి నిలబడి మీ పేరెంట్స్కి చెప్పేంత ధైర్యం లేదా మీలో? ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితం మీరే చేతులారా ఖరాబ్ చేసుకోకండి ఎవరైనా సరే. ప్రియుడి ప్రేమ కోసం పెళ్ళి అనే బంధాన్ని బదనం చేయకండి. జై హింద్.